Hello hi, welcome back to my channel Sisira official. So today video వచ్చేసి హైదరాబాద్లో ఉన్న నెహ్రూ జూలాజికల్ పార్క్ అయితే మేము ఫ్యామిలీతో అయితే చూడడానికి వెళ్ళామండి. సో ఈ నెహ్రూ జూలాజికల్ పార్క్ ఎవరైనా చూడాలనుకుంటే సో నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. So మేము జూ పార్క్ అయితే వచ్చేసామండి. సో జూ పార్క్ ఎంట్రన్స్ ముందర అయితే ఇవి స్నాక్స్ అనేవి బయట అమ్ముతున్నారు. సో పిల్లలతో వెళ్ళేటప్పుడు ఇవి మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. అలాగే మనకి టైం పాస్ కూడా అవుతాయండి. సో జూ పార్క్లో సో నేను కొన్ని చాక్లెట్స్ అని ఇలా స్నాక్స్ అనేవి తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇది వచ్చేసి టికెట్ ఆఫీస్ అండి. సో ఇక్కడ రూల్స్ అన్నీ మారిపోయినవి, ఇంతకు ముందులో అయితే అసలు లేవు. మేము అయితే ఒక 3 ఇయర్స్ ఏమో అవుతుంది ఇంతకుముందు వచ్చి మేము జూ పార్క్కి. సో ఇప్పుడు జూ పార్క్ అయితే చాలా వేరియేషన్ అనేది వచ్చింది. సో మొత్తం ఇక్కడ ఆన్లైన్ బుకింగ్ అండి. సో గో టు ఆన్లైన్ అని చెప్పేసి ఉంది కదా ఇక్కడ. సో ఇక్కడ మన క్రోమ్లోకి వెళ్ళి నెహ్రూ జూలాజికల్ పార్క్ టికెట్స్ అని చెప్తే మనకి ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ క్యాష్ అనేది అస్సలు లేదండి. సో మనం ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. సో ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ చేసి మనం మన ఫోన్కి అనేది మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్ అనేది మనం అక్కడ ఎంట్రన్స్లో చూపిస్తే సెక్యూరిటీ వాళ్ళకి మనకు లోపలికి అనేది అలౌ చేస్తారు. సో ఇక్కడ లైన్ అనేది ఆన్లైన్ పేమెంట్ వల్ల సో చాలా లైన్ అనేది క్యూ అనేది చాలా ఎక్కువ ఉంది. సో ఎండ కూడా అలాగే ఉంది ఆ రోజునైతే, వర్షం అనేది అస్సలు లేదండి. సో మేమైతే టికెట్స్ అనేవి తీసేసుకున్నాను. సో ఈ ట్రిప్ అనేది నేను ఒక పిక్నిక్ లాగా అయితే ఫీల్ అయ్యి మేము ఇంటి దగ్గర నుంచి అయితే ఫుడ్ ఐటమ్స్ అనేవి మేము ఫుడ్ అనేవి వండుకుని అయితే తీసుకొచ్చేసాము. సో ఇక్కడికి వచ్చాక ప్రతిసారి తెలుసు ఇక్కడ కవర్స్ అనేవి లోపలికి ఎలా అనేది అస్సలు ఉండదు. సో ఎన్నిసార్లు తెలిసినా సరే మేము మళ్ళీ క్యారీ బ్యాగ్ అనేవి తెచ్చుకోకుండా అదే తప్పు అనేది చేస్తామండి. సో నేనే కాదు చాలామంది అలాగే చేస్తారు. సో మేము తెచ్చిన బ్యాగ్ అనేవి తీసేసి అక్కడ ఇచ్చిన కవర్స్ అనేవి మేము ఫుడ్ అనేవి అందులో పెట్టేసుకుని అయితే మేము లోపలికైతే ఫుడ్ అనేది లోపలికి పట్టుకెళ్ళాము. సో ఫుడ్ అనేది ప్యాక్ చేసే లోపల నేను ఇలా బయటకు వచ్చి జామకాయ అండ్ మామిడికాయ అయితే నేను ఉప్పు కారం అయితే పెట్టించేసి తీసుకొచ్చేసాను. సో టైం పాస్ కూడా అవుతుంది మనకి జూ పార్క్లో ఇవి తినడానికి. అందరికీ చెప్పేది ఒకటే అండి. సో ఎప్పుడైనా మనం జూ పార్క్కి వెళ్ళాలనుకుంటే సో ఇప్పుడు అంతా ఆన్లైన్ అండి. సో లోపల మనం ఏదైనా చూడాలన్నా సో ఏవైనా ఎక్కాలన్నా సరే ఆన్లైన్ బుకింగ్ అనేది చేసుకోవచ్చు. సఫారీ అనేది ఉంటుంది కదా. సో లోపల సో సైకిల్స్ కూడా మనకి ఉంటాయి, చిన్నపిల్లలకి వాకర్స్ కూడా ఉంటాయండి. సో లోపల సో ఇవన్నీ మనం ఆన్లైన్ బుకింగ్ అనేది చేసుకోవచ్చు.
సో అలాగే వీకెండ్లో కాకుండా నార్మల్ డేలో వెళ్తే క్రౌడ్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. సో మేము సండే అయితే వచ్చాము. సో క్రౌడ్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఏంటంటే మండే అనేది హాలిడే ఉంటుంది. సో మండే రోజు ఎవరు వెళ్ళొద్దండి. సో ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన బ్యాగ్స్ అనేవి అస్సలు ఎలో చేయనివ్వరండి. వాళ్ళు ఇచ్చిన బ్యాగ్స్ మాత్రమే లోపలికి మనం పట్టుకెళ్ళాలి. ప్లాస్టిక్ కవర్స్ కానీ అండ్ బెడ్షీట్స్ కానీ ఇంకా పిల్లలు ఆడుకునే వస్తువులు ఏమైనా ప్లాస్టిక్ ఐటమ్స్ అస్సలు అలో చేయనివ్వరు. సో అవన్నీ ఇచ్చేసి లోపలికైతే మేము ఎంటర్ అయిపోయాము. సో లోపల చూసారు కదండి, ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి టాయ్ ట్రైన్ కూడా ఉంటుందండి. సో టాయ్ ట్రైన్లో వెళ్ళడం కంటే మనం నడుచుకుని కొంచెం ఓపిక తెచ్చుకుని నడుచుకుని వెళ్ళడమే బెటర్ అండి. ఎందుకంటే అవి టాయ్ ట్రైన్ వెళ్ళిపోతూ ఉంటుంది, మనం ఏవి సరిగా అయితే అస్సలు చూడలేము. సో నడుచుకుని వెళ్తే ఒక్కొక్కటి మనం నెమ్మదిగా మనం చూడొచ్చు ఫ్రీగా అయితే. సో ఇక్కడైతే మ్యాప్ అయితే ఉంటుందండి. సో ఈ మ్యాప్ బట్టి మనమైతే వెళ్ళొచ్చు. సో మ్యాప్ బట్టి ఎటువైపు ఏ యానిమల్స్ ఉంటాయని చెప్పేసి మనం చూసి అయితే వెళ్ళొచ్చండి. సో టికెట్స్ తీసుకునే దగ్గర నా సజెషన్ ఏంటంటే, సో మనం ముందుగానే అప్పటికప్పుడు అయితే ఆన్లైన్ బుకింగ్ అనేది చేసుకున్నట్లయితే ఎక్కడ మనకు వెయిటింగ్ అనేది అస్సలు ఉండదండి, వెంటనే పంపించేస్తారు. సో అన్నీ అయితే చూడొచ్చు. సో ఇలా ఇటువైపు వెళ్తే ఇక్కడ ఒక జిరాఫీ అనేది ఉందని చెప్పేసి మేము ఇలా అయితే వచ్చేసామండి. సో ఇది చూడగానే చాలా పెద్ద జిరాఫీ. సో జిరాఫీ ఇంత దగ్గర నుంచి చూడడం నేను ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు వచ్చినప్పుడు కొంచెం దూరంగానే ఉండాయి. సో ప్రతి యానిమల్స్కి అనేది స్పేస్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో దానికి సపరేట్గా ఫుడ్ అయినా అది వాటర్ అయినా సరే చాలా బాగా దీనికైతే తీసుకుంటున్నారని చెప్పేసి అనిపించింది. సో చూడడానికి కూడా చాలా క్యూట్గా అనిపించింది అండి నాకు. అలాగే దీనికైతే ఈ యానిమల్కి అనేది డైట్ అనేది ప్లాన్ చేస్తారంట అండి. సో అలాగే దీనికి సంబంధించిన డాక్టర్ అనేది కూడా ఉంటారంట. సో చాలా కేర్ఫుల్గా అయితే ఈ యానిమల్స్ అనేది చూసుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళైతే. సో దీనికి అనేది స్పేస్ చూసారా ఎంత పెద్ద స్పేస్ అనేది ఉందో. సో దీనికి ఒక్కటే కాదండి, ప్రతి ఒక్క దానికైతే దానికి చిన్న గుహలాగా అయితే ఉంటాయి ప్రతి యానిమల్స్కి. అలాగే ఇక్కడ ఉన్న యానిమల్స్ని మనం అడాప్ట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు మాకు, మనకి ఏదైనా యానిమల్ అనేది ఇష్టమైతే దాన్ని అడాప్ట్ చేసుకుని 3 మంత్స్ 4 మంత్స్ అలాగ ఉంటుందంట. సో మనం ఏ బర్త్డేస్కైనా ఏ ఫంక్షన్స్కైనా సరే మనం దీనికి మనీ అయినా డొనేట్ చేయొచ్చు. అలాగే ఫుడ్ అయినా ఏదైనా మనం డొనేట్ చేసి పెట్టవచ్చు అంట అండి. సో ఇవి వచ్చేసి అందరికీ కామన్గా తెలిసినవండి. సో వీటి గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో ఇవన్నీ చూస్తూ ఉండండి. ఈ లోపల అయితే నేను కొంచెం జూ పార్క్ కోసం అయితే కొద్దిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది వచ్చేసి హైదరాబాద్లోనే the best zoo park అండి, నెహ్రూ జూలాజికల్ పార్క్. ఇది వచ్చేసి 1963లో అయితే ఈ జూ పార్క్ అనేది ఓపెన్ చేశారు.
సో ఇక్కడికి వచ్చేసి కొన్ని వేల మంది అయితే ప్రతిరోజు వస్తారండి. సో ఇది వచ్చేసి బహదూర్పూర్లో అయితే ఈ జూ పార్క్ అనేది ఉంది. ఇక్కడ నియర్గా మనకి మెట్రో స్టేషన్ వచ్చేసి MGBS అండి.
అటువైపు
సో అక్కడి నుంచి అయితే మనకి బస్సులు వచ్చేసి 94 అండ్ 95 బస్సులు అనేవి వస్తాయండి. అండ్ అలాగే సికింద్రాబాద్ నుంచి డైరెక్ట్ మనకైతే జూ పార్క్ అయితే 1Z అలా 7Z అయితే డైరెక్ట్ జూ పార్క్ అనేసి ఉంటుంది. సో మనకి జూ పార్క్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు అయితే ఉంటుందండి.
కనిపించలేదు ఎలిఫెంట్.
సో అలాగే మనకి ఎవ్రీ మండే హాలిడే కంపల్సరీ ఉంటుంది. రిమైనింగ్ ప్రతి డే మనకి జూ పార్క్ అనేది ఓపెన్ అయి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్స్ అండి. సో ఇక్కడ వచ్చేసి 3 ఎలిఫెంట్స్ ఉన్నాయి. సో మాకైతే ఇది చాలా చాలా దగ్గర నుంచి అయితే కనిపిస్తున్నాయి. సో చూడడానికి అయితే చాలా బాగుంది.
ఎన్ని ఉన్నాయి?
సో జిరాఫీ దగ్గరైనా ఎలిఫెంట్ దగ్గరైనా సో చూడడానికి అయితే మేము అలాగే ఉండిపోయాం చాలాసేపు. ఎక్కువ టైం అనేది వీటి దగ్గరే మేము ఎక్కువ స్పెండ్ చేసాము. సో చాలా క్యూట్గా అనిపించింది. చాలా పెద్ద ఎలిఫెంట్ ఇది వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జింకలు అనేవి ఉన్నాయి. సో ఇవి కూడా చాలా దూరంగానే అనిపించినాయి. సో మేము అలా వాక్ చేసుకుంటూ ఇంకా దగ్గరలో ఏమున్నాయని చెప్పేసి మేము చూడ్డానికి అయితే వెళ్ళాము. సో మెల్లగా మేమైతే చిన్న చిన్న యానిమల్స్ అన్నీ చూసుకుంటూ అయితే వచ్చామండి. సో ఇవి ఎక్కడో లోపల గుహల్లో ఉన్నాయి. సో సరిగా అయితే మాకు కనిపిస్తలేదు. సో కనిపించినా కనిపించకపోయినా సో మేమైతే చూసుకుని అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే ఇది కూడా మాకైతే లోపల ఉంది. ఇది కూడా మాకు సరిగా కనిపిస్తలేదు. నక్క అనుకుంటా, ఫాక్స్. సో కనిపించట్లేదు. సో మెల్లగా అక్కడి నుంచి అయితే మేము నడుచుకుని వచ్చేసాం. సో మాకు ఇప్పటికే మొత్తం ఫుల్ ఎనర్జీ అంతా అయిపోయింది. సగం కూడా చూడలేదు. సో ఇక్కడ చాలా జనం ఉన్నారు. సో లోపల ఏముందని చూస్తే ఇక్కడ వాటర్ ఫాల్స్లో ఉంది వాటర్ అనేది. సో దీన్ని చూడడానికి చాలా జనం ఉన్నారు. సో అక్కడికి వెళ్ళి చూడగానే నాకైతే షాక్ అయ్యాను. సో ఇక్కడైతే తీరా చూస్తే ఏమీ లేదు. సో ఇక్కడ ఏమైనా తిందామని చెప్పేసి ఫుడ్ మేము ఇలా ఇక్కడ ఎక్కడైనా ప్లేస్ ఉందేమో చూస్తుంటే ఇక్కడ ఇది వచ్చేసి సఫారీ అనేది మనకు తీసుకెళ్తారు. సో వ్యాన్ అయినా ఏదైనా బస్సులో అయితే తీసుకెళ్తారు. సో దగ్గర నుంచి అయితే యానిమల్స్ అనేవి మనకు చూపిస్తారండి. సో లోపల ఇంకా అడవిలో అయితే చాలా యానిమల్స్ అనేవి ఉంటాయి. సో వాటిని అయితే మనకు దగ్గర నుండి లైవ్ కింద చూపిస్తారు. ఇక్కడ 2 చిరుతపులులు అని చెప్పేసి ఉన్నాయి. సో ఇక్కడ ఇవి ఒకటైతే బయటికి అటు ఇటు అయితే తిరుగుతానే ఉంది, ఒకటైతే పడుకుని ఉంది. సో ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద కంచెలు అయితే వేసి ఉంచారు. సో ఇవైతే చాలా డేంజర్ కదండి. సో ఇక్కడ రాళ్ళతో అయితే గుహ ఉంది. సో వాటి గుహలోకైతే ఇవి లోపల రోజు డైలీ అయితే వాటిలోనే ఉంటాయి. సో చాలా కేర్ఫుల్ అండి ఇవైతే. సో చూడ్డానికి దగ్గర నుంచి చూసాను, కానీ సరిగా అయితే కనబడట్లేదు. సో దీనికైతే కంచెల టైప్లో వేశారు కదా.
సో అదైతే చాలా ఆకలికో ఏంటో తెలియదు, అటు ఇటు తిరుగుతూనే ఉంది చిరుతపులి వచ్చేసి. సో ఇది వరకు లాగైతే జూ పార్క్లో అయితే అంత ఇంట్రెస్ట్గా నాకు ఏం అనిపించలేదు. సో కాళ్ళు అయితే నొప్పి వచ్చింది, ఫుల్ ఎనర్జీ అంతా పోయింది అప్పటికే మాకు. అందులోకి మేము సగం కూడా చూడలేదు. సో ఇంతకుముందు ఉన్న యానిమల్స్ కంటే చాలా తక్కువ యానిమల్స్ అయితే బయట అయితే ఉన్నాయి. సో లోపల మనకి సఫారీ అనేది తీసుకెళ్తున్నారు కదా, సో లోపలైతే ఉంటాయని చెప్తున్నారు, కానీ మేమైతే టికెట్స్ ఏమి తీసుకోలేదు. సో అక్కడ చాలా ఎక్కువ లైన్ ఉందని చెప్పేసి పిల్లలతో అప్పటికే మాకు చాలా ఎనర్జీ అంతా అయిపోయింది. సో మాకు వెయిట్ చేసే ఓపిక అసలు లేదు. అండ్ అలాగే ఫోన్లో ఛార్జింగ్ అనేది లేదు, ఆఫ్ అయిపోతున్నాయి ఫోన్స్ కూడా, వీడియోస్ ఏమైనా తీయడానికి కూడా. సో ఇంకా వెళ్ళిపోదామనే చెప్పేసి అనుకున్నాము. సో మెల్లగా మేము రిటర్న్ వచ్చేస్తుంటే సో అక్కడ చుట్టుపక్కల ఏమైనా ఉంటే మేము చూసుకుని అయితే మెల్లగా అయితే వచ్చేస్తున్నాము. సో పిల్లలతో అసలు అవ్వదండి, ఎందుకంటే పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళని ఎత్తుకోవాలి, చేయాలి. సో ఎవరైనా పిల్లల్ని తీసుకుని వచ్చే వాళ్ళకైతే, సో చిన్న పిల్లలకైతే మంత్స్ బేబీస్కి అయితే వాకర్స్ కంపల్సరీ ఇక్కడ ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళకి కూడా సైకిల్స్ కూడా ఉన్నాయండి. సో అవైతే తెలుసు, కానీ అవి ఎక్కడ ఇస్తారో ఏంటో తెలియదు. సో ఎక్కడికి వెళ్ళి వెతుక్కుని తెచ్చుకునేది ఓపిక కూడా అసలు లేదు మాకు. సో మెల్లగా అక్కడ ఉన్న యానిమల్స్ అన్నీ చూసుకుంటూ మెల్లగా అయితే మేము రిటర్న్ అయిపోతున్నాం. సో కొంచెం ఫ్యామిలీతో కాబట్టి సో ఎంజాయ్ అనేది కంపల్సరీ ఉంటుందండి ప్రతి ఒక్కరికి. సో జూ పార్క్ అంటేనే కొంచెం కాళ్ళ నొప్పులు అనేవి వస్తాయి, కొంచెం ఓపిక కూడా ఉండదు లాస్ట్గా మనకి. సో ఏదేమైనా కొంచెం మేము ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. సో వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.